హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు ఇంటికి డ్రింక్ చేసి రావడంతో సత్యం చాలా బాధపడుతూ ఉంటారు. నాతో మాట్లాడట్లేదు అని, నేను చేసింది తప్పు కానీ నువ్వు దాన్ని వేరేగా తీసుకోవద్దని పాపం సత్యం రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు బాలుని. ఇంకప్పుడే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాల్లోకి వస్తారు. వచ్చావా? నువ్వు ఇలాగే వస్తావని నాకు తెలుసురా, అయినా నీ బుద్ధులు ఎక్కడ పోతాయి? ఏయ్ మీనా, ఏమన్నావే నువ్వు? ఎప్పటికీ నా భర్త తాగడు, శ్రీరామచంద్రుడు అయిపోయాడని చెప్పావు కదా, మరి ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని తాగొచ్చాడు అని అడుగుతుంది ప్రభావతి. అత్తయ్య, ఆయన ఎందుకు తాగారో మీకు తెలీదా అని అంటుంది మీనా. అయినా ఏంటిది తాగి వచ్చి మళ్ళీ రౌడీలా ఈ ఇంట్లో నాన్సెన్స్ ఏంటి అని అంటుంది. వెంటనే శృతి, హలో డబ్బుడమ్మా, ఏంటి ఏదేదో మాట్లాడుతున్నావు? అయినా ఈ ఇల్లు నీ ఒక్కదాందో లేకపోతే మీ అమ్మదో కాదు, ఈ ఇల్లు అందరిది కాబట్టి ఎవరు ఎలా అయినా ఉండే హక్కుంది అని అంటాడు బాలు. రేయ్ ఏంట్రా శృతి వాళ్ళ అమ్మనంటున్నావు? మరి ఇల్లు మీ భార్య ఏమైనా తీసుకొచ్చిందా ఏంటి? పువ్వులు కట్టి సంపాదించారా ఏంటి అని అంటుంది ప్రభావతి. అమ్మా అమ్మావతి, నీ మాటలకి ఒక పెద్ద నమస్కారం, నువ్వేమైనా అనుకో. నాన్న అమ్మ, ఇప్పుడు చెప్తున్నాను, నేనే ఆ 5 లక్షలు తెచ్చి ఆ రూమ్ని నేనే కడతాను అని అంటారు. అవునా? అవునులే, తినడానికి తిండి లేదు కానీ బాగా డబ్బులున్నట్టు రూమ్ కడతాను అంటున్నావు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇంకా వెంటనే మీనా, అవును మేము ఏదో ఒకటి చేసైనా ఇల్లు కట్టాలి అనుకుంటున్నాం, మీలా దానం తీసుకోవాలి అనుకోవటం లేదు అని అనేసరికి ఏయ్ అని అంటుంది ప్రభావతి. ఏయ్ అని తిరిగి అరుస్తుంది ప్రభావతి పైకి for the first time Meena. చూడండి, నా భర్త మాటే నా మాట, ఇప్పుడు చెప్తున్నాము, ఇల్లు మేమే కడతామని రేపొద్దున్న ఆయనతోనే చెప్పిస్తానని చెప్పి ఇంకా వెంటనే అలా బాలుని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మీనా. అయినా దీని పిచ్చి కాకపోతే వీళ్ళ దగ్గర ఏం డబ్బులు లేవు, వీళ్ళేం కడతారని చెప్పి అలా ఇంకా ఉండిపోతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు ఇంకలా మీనా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, మీరు ఎలా అయినా మారాలండి, మీరు ఇలా దురుసుగా ఉంటే ఇంట్లో ఎవ్వరికీ నచ్చదు. అయినా కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి. అది మాత్రమే కాదు, చాలా చాలా విషయాల్లో మీరు ఇలాగే తొందరపడి నోరు జారుతున్నారు. కాస్త పెద్దంతరం చిన్నంతరం చూసుకొని మాట్లాడాలండి, సంస్కారంగా ఉండాలి అని చెప్పడంతో, ఏంటి మీనా ఇప్పుడు కావాల్సింది సంస్కారమే కదా, సరే తెచ్చుకుంటాను, ఎంత చెప్పాలో కొనేస్తాను అని అంటాడు. ఈ వెటకారానికి ఏమీ తక్కువ లేదు, సంస్కారం డబ్బులు ఇస్తే రాదు, మనిషి మారితే వస్తుంది అని అంటుంది. మారాలా?
సరే ట్రై చేస్తాను, ఇప్పుడే వెళ్ళొస్తాను అని ఇంకా అలా లేచి హ్యాపీగా రెడీ అయ్యి తలస్నానం చేసి ఇంకా దేవుడికి హారతిస్తూ ఉంటాడు బాలు. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాలు బిహేవియర్ చూసి షాక్ అయిపోతారు. ఆ నాన్నగారు హారతి తీసుకోండి నాన్నగారు అని అంటాడు బాలు. ఏంట్రా ఇది అని అడుగుతుంది ప్రభావతి. ఏమిటంటారేంటి అమ్మగారు, ఇది హారతి అంటారు. చేత్తో పట్టుకుంటే మండుతుంది, కళ్ళకద్దుకుంటే పుణ్యం వస్తుంది అని అంటాడు బాలు. వీడేంటి మళ్ళీ కొత్త వేషమా అని అంటాడు మనోజ్. నీలా అడుక్కునే వేషం, ముష్టివాడి వేషం, ఇటువైపు బిజినెస్ మ్యాన్లా టై కట్టుకుని వెళ్ళే వేషం, లక్షలు మింగేశాక పారిపోయి గుడిలో పడుకున్న వేషం నేను వెయ్యలేను అన్నగారు. నేను వేసేది కేవలం సంస్కారవంతమైన వేషం మాత్రమే అన్నగారు అని అంటాడు బాలు. రేయ్ అని అంటాడు మనోజ్. ఇంకప్పుడే బాలుతో సత్యం, చూడు బాబులు, నీకు మీనా చెప్పింది అర్థం కాలేదు అనుకుంటా. సంస్కారంగా ఉండడం అంటే ఇలా నటించడం కాదు మనుషుల్లో అని అంటారు. నాన్న, నాకు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, నాకు జరిగిందంతా అర్థమైంది. నిన్న నేను మీనా మాటిచ్చినట్టే ఆ 5 లక్షల్ని మేమే తెచ్చుకుంటాం, ఎప్పుడోకప్పుడు ఇంటిని కట్టుకుంటాం అని అంటారు. ఏంటి మీరు ఇల్లు కట్టుకుంటారా? రేయ్, నువ్వు ఒక విషయం మర్చిపోయినట్టున్నావు. ఇలాగే నీ భార్య నువ్వు బంగారం కొనిస్తావని ఒంటి మీదన్న బంగారం అంతా తీసేసి ఇచ్చేసింది అమ్మకి. ఇప్పటి వరకు బంగారమే చేయించలేకపోయావు, ఇప్పుడు 5 లక్షలు పెట్టి ఇల్లు కడతావా అని అంటాడు మనోజ్. అయినా వాళ్ళకి అనడానికి ఏముందిలే మనోజ్, ఇదే ఇంత టైం పట్టిందంటే వీళ్ళు మనం పిల్లలు ఎత్తుకొని మన పిల్లలకి పెళ్లి చేసేటప్పుడు కానీ ఇల్లు కట్టుకోలేరులే అని అంటుంది రోహిణి. వెంటనే బాలు మీనా తాలిబొట్టుని బయటికి తీసి సూత్రాలను చూపిస్తూ, అమ్మా పార్లరమ్మా, ఒకసారి ఈ సూత్రాలు చూడు, కేడిఎం బంగారం హాల్ మార్క్ కూడా ఉంది. ఈ సూత్రాలని చేయించింది ఎవరో కాదు, నేనే. మరి నువ్వు కూడా ఒకప్పుడు మనోజ్ డీలర్కి 1,00,000 రూపాయలు ఇవ్వాల్సొస్తే ఆ లక్షని నీ తాళిని తాకట్టు పెట్టి మరీ ఇచ్చావు. మరి నీ పతిదేవుడు ఆ 1,00,000 రూపాయలు తీర్చాడా? చెప్పమ్మా పార్లరమ్మా, మర్యాదగానే అడుగుతున్నాను కదా, సమాధానం చెప్పు అని అంటాడు బాలు. అంటే అది అని అంటుంది రోహిణి. ఇంట్లో వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఏం రోహిణి ఆగిపోయావే, ఇందాకన్నావు కదా కనీసం బంగారం చేయించలేకపోయాడని. నాకు నా భర్త సూత్రాలనే చేయించాడు, కానీ నీ భర్త రూపాయి కూడా విడిపించకుండా నీ మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తాకట్టు పెట్టేలా చేశాడు. నేనెలా పసుపు తాడు వేసుకున్నానో నువ్వు కూడా అలాగే పసుపు తాడు వేసుకున్నావు అని అంటుంది మీనా. ఏయ్ ఆపవే, ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళ నాన్న దగ్గర నుండి తను 40 లక్షలు తీసుకొచ్చింది, నువ్వు ఒక 1000 రూపాయలనే తీసుకొచ్చావా అని అంటుంది ప్రభావతి. చూడండి, 1000 రూపాయలు 2000 వీళ్ళలా ఉన్నాయని లక్షలు లక్షలు తీసుకురావడం కాదు. మేము కష్టపడి పనిచేసుకుంటాం. ఎవరినో మోసం చేసి కాదు, ఎవరిని తొక్కుకుంటూ కాదు, వెళ్ళి జైలు జీవితం గడుపుతూనే కాదు. ఇప్పుడు చెప్తున్నాను ఏమండి, మనం ఖచ్చితంగా 5 లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కోవాల్సిందే, కట్టించుకోవాల్సిందే అని అంటుంది మీనా. ఖచ్చితంగా మీనా, నువ్వు నేను కష్టపడి ఖచ్చితంగా కట్టుకుందాం. కొంచెం లేట్ అయినా నిజాయితీగా హ్యాపీగా పౌరుషంగా కట్టుకుందాం. వీళ్ళలాగా తల్లిదండ్రుల ఆస్తిపై మనం తిని బ్రతకద్దు, మనకంటూ ఒక ఇల్లును పైన కట్టుకుందాం అని గట్టిగా చెప్తాడు బాలు. శభాష్, ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడుతున్నారు అని అంటారు సత్యం. నువ్వైనా కరెక్ట్గా మాట్లాడావు, ఇదే పనిలో ఉండ్రా. రేయ్, నువ్వు మాత్రం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను తండ్రిగా ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. బాలు, నువ్వు నెలకి 10,000 ఇస్తున్నావు కదా. అమ్మ మీనా, నువ్వు నెలకి 2,000 ఇస్తున్నావు కదా. మీ ఇద్దరి 12,000 ఇవాల్టి నుండి మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు అని అంటారు సత్యం. అమ్మయ్యా, అయితే నాన్న నన్ను కూడా అడగడు అని మనోజ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏరా, నువ్వెందుకు సంతోషపడుతున్నావు అని అడుగుతారు సత్యం. అదేం నాన్న, 5 లక్షలు ఇల్లు కట్టడానికే కదా మీరు మా దగ్గర నుండి అంత డబ్బులు తీసుకుంటున్నారు. అలాంటప్పుడు రూమ్ వాళ్ళు కట్టుకునేటప్పుడు మేమెందుకు ఇవ్వాలి అని అంటారు. రేయ్, రూమ్ కట్టకపోతే వేరే విషయం గురించి నేను దాచిపెడతాను. మీరిచ్చే డబ్బులు మాత్రం మీరు ఇస్తూనే ఉండాలి. ఇన్ని రోజులు ఇంటిని బాలు చూసుకుంటున్నాడు, కూరగాయలు, వంట పని, ఇంటి పని అంతా మీనా చూసుకుంటుంది. వాళ్ళిచ్చిన డబ్బులతోనే ఈ ఇంట్లో అన్ని విషయాలు జరుగుతున్నాయి. కానీ మీరు మాత్రం మీ డబ్బుల్ని మీ దగ్గర ఉంచుకొని మళ్ళీ బాలు మీనాలని అవమానిస్తూ మాట్లాడతారు. నాకు మీ అమ్మలాగా ముగ్గురు కొడుకుల్ని వేరుగా చూడ్డం రాదు. నాకు ఎవరైనా ఒకటే. నాకు కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు అందరూ ఒకటే. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, మీరు డబ్బులు ఇస్తేనే ఈ ఇల్లు నడుస్తుంది. లేదు అంటే ఎవరి వంట వాళ్ళు వండుకోండి, ఎవరి బట్టలు వాళ్ళు ఇస్త్రీ చేసుకోండి, ఎవరికి సంబంధించిన ఖర్చు వాళ్ళు పెట్టుకోండి. డబ్బులు ఇస్తే ఇవ్వండి, లేకపోతే మీ ఇష్టం అని సత్యం అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా మనోజ్, ఏంటి రోహిణి ఇది, నాన్నేమో ఈ ఇంటినంతా మనమే పోషించాలంటున్నాడు అని అంటారు. హలో అన్నయ్య, కాస్త తగ్గి మాట్లాడు. నువ్విచ్చేది 8,000, మరి నేనిచ్చేది 10,000, శృతి 10,000, మేమే 20,000 ఇస్తున్నాం. అలాంటప్పుడు నువ్వేంటి తెగ ఫీల్ అయిపోతున్నావు అని అంటాడు రవి. నీకేం తెలిసిద్దిరా నా బాధ, నేను బిజినెస్ మ్యాన్ అని అంటాడు. మహేష్ బాబు ఏం కాదు, నోరు మూసుకొని వెళ్ళు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు. ఛ, వీళ్ళ దగ్గర అవమానపడే కంటే బయటికి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపిస్తుంది. కానీ ఇప్పుడు బయటికి వెళ్తే నా రూమ్ని ఆ బాలుగాడు వాడుకుంటాడు. ఏసీ రూమ్ని నేను ఎందుకు వదులుకుంటాను, ఈ ఇంట్లోనే ఉంటానని చెప్పి ఇంకా మనోజ్ రోహిణి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా బాలు ట్రిప్స్ వేస్తూ ఉంటాడు. ఇటువైపు పాపం మీనా ఏమో ఇంకలా పువ్వులు కట్టుకుంటూ ఉంటుంది. ఇంకా బాలు జరిగిందంతా రాజేష్తో చెప్తాడు. అప్పుడే రాజేష్, రేయ్ నీకు చెప్పడం మర్చిపోయాను కదా, దీపావళి తర్వాత ఒక పల్లెటూరు ఉంటుందిరా, ఆ పల్లెటూరులో కొన్ని జరుగుతూ ఉంటాయి, అదే కాయ్ రాజాకాయ్ బెట్టింగ్లో అంటారు కదా, అలాంటి వాటిలో 1,00,000 పెడితే 10 లక్షలు వస్తుంది, అలాంటిది ఏమైనా చూస్తావా అని అడుగుతాడు రాజేష్ పక్కనున్న ఫ్రెండ్. రేయ్ ఎవడ్రా నువ్వు, ఏం మాట్లాడుతున్నావు? అయినా రాజేష్ ఫ్రెండ్ అని ఊరుకుంటున్నాను, నేనెప్పుడూ అలాంటి టైప్ కాదు, నేను ఏదైనా కష్టపడే సంపాదిస్తాను, అంతేకాని బెట్టింగ్లు వేసి అవి వేసి ఇవి వేసి చాలా త్వరగా డబ్బులు రావాలని కోరుకోను. ఏం పర్లేదు, ఎప్పుడు రోజుకి 10 ట్రిప్పులు వేస్తాను, ఇవాటి నుండి 15 ట్రిప్పులు వేస్తాను, రోజు రోజుకి నా లెవెల్ని పెంచుకుంటూ వెళ్తాను, అంతేకాని నేను ఎవరి దగ్గర ఈజీగా డబ్బులు తీసుకోను అని పాపం బాలు ట్రిప్కి వెళ్ళిపోతాడు. రేయ్ నీకు చెప్పాను కదరా బాలు గురించి, వాడు మాట పడడు, కష్టపడతాడు, ఎవరి దగ్గర చేయి చాచడు, అలాంటి వాడికి అలాంటి విషయాలు చెప్తావా అని అంటాడు రాజేష్. ఏమో డబ్బులు కావాలంటున్నాడని అన్నాను అని అంటారు. ఇది ఇలా ఉండగా మీనా పాపం గుడికి పువ్వులని ఇస్తుంది. అప్పుడే కరెక్ట్గా మీనా దేవుడికి పువ్వులు సమర్పిస్తుంది. స్వామి, నేను మా ఆయన ఇవాళ సంకల్పం చేసుకున్నాం కాబట్టి నువ్వే ఎలా అయినా మేము త్వరగా మా గదిని కట్టుకునేలా చేయి స్వామి, మాకు ఏదో ఒక దారి చూపించు. నేను ఆయన ఎప్పుడూ ఎవ్వరి విషయంలో చేచాచి అడిగిందే లేదు, మా కష్టపడిన డబ్బులతోనే ఇన్ని రోజులు మా కాలాన్ని గడిపాం కాబట్టి నువ్వే మాకు ఏదో ఒక దారి చూపించాలి అని పాపం మనస్ఫూర్తిగా మొక్కుకుంటుంది మీనా. ఇంకలా మొక్కుకొని అలా వెనక్కి తిరిగి చూసేసరికి ఒక అతను ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అతని పర్స్ అనేది కింద పడిపోతుంది. వెంటనే మీనా అక్కడికి వెళ్తుంది. కార్ దగ్గరికి వెళ్ళేసరికి అతను వెళ్ళిపోతూ ఉంటాడు. ఏమండి మీ పర్స్ అని చెప్పి ఇంకా స్కూటీ my follow అవుతుందన్నమాట మీనా. అతని కార్కి అడ్డంగా కారు ఆపుతుంది. ఎవరమ్మా నువ్వు అని అడుగుతారు అతను. సార్ మీ పర్స్ మర్చిపోయారు సార్, కింద పడేసుకున్నారు అని అంటుంది. ఆ పర్స్ తీసుకుంటాడు ఆ వ్యక్తి. అమ్మా నువ్వెవరో తెలీదు, ఈ కాలంలో ఎవరైనా పర్సు దొరికితే అందులో ఉన్న డబ్బులు తీసుకొని దొంగతనం చేస్తూ ఉంటారు. అలాంటిది నా వెనకాల ఇంత దూరం వచ్చి నాకు పర్సునిచ్చావు, thanks అమ్మా అని అంటారు.
Thanks ఎందుకులేండి, మనిషికి మనిషి సహాయం, అయినా అందరూ దొంగలే ఉండరు కదా అని అంటారు. లేదమ్మా, ఇందులో నా ముఖ్యమైన క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ అన్నీ ఇందులోనే ఉన్నాయి. నీకు ఎలా అయినా నేను రుణం తీర్చుకుంటాను, ఇదిగో ఈ డబ్బులు తీసుకోమ్మా అని అంటారు. సార్, ప్రతి విషయానికి డబ్బులని ముందు పెట్టకండి సార్, ఎందుకంటే డబ్బుకు మించినది వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వం మీకుంటే నిజాయితీనే మీకు తోడుగా నిలబడుతుంది అని అంటారు. ఆహా, బాగా చెప్పావమ్మా, నీ పేరేంటి అని అంటారు. మీనా అండి అని అంటుంది. ఏం చేస్తూ ఉంటావమ్మా అని అడగగానే, ఏముంది, పువ్వులు కడుతూ ఉంటాను, డెలివరీస్ ఇస్తూ ఉంటాను, మీకు కూడా ఏదైనా శుభకార్యాలు కానీ ఎలాంటి ఫంక్షన్ ఉన్నా చెప్పండి, నేను పువ్వులు కట్టిస్తాను అని అంటారు. పువ్వులు కడతావా? సరే, ఒకసారి నీ నంబర్ ఇచ్చేళ్ళమ్మా, ఖచ్చితంగా నాకేదైనా అవసరం ఉంటే నేను నీకు ఫోన్ చేస్తాను అని అంటారు. సరే సార్, మా ఆయన నంబర్ ఇస్తానని చెప్పి పాపం బాలు నంబర్ ఇస్తుంది మీనా. సరే thanks అమ్మా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు కారులో అతను. ఇంకా మీనా కూడా అక్కడి నుండి వచ్చేస్తుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. బాలు మీనా దగ్గరికి వచ్చి, మీనా మీనా, నేను రోజు 10 ట్రిప్పులే వేస్తాను కదా, ఇవాటి నుండి ఎక్స్ట్రా 5 ట్రిప్పులు వేస్తున్నాను కాబట్టి ఆ 5 ట్రిప్పులకు సంబంధించిన డబ్బులు ఇదిగో 5,000, వీటిని పక్కన పెట్టు మీనా అని అంటారు. ఏమండి, ఇప్పటికే మనం 12,000 ఆదా చేస్తున్నాం, మావయ్య గారు వద్దన్నారు కదా, మళ్ళీ ఇంత కష్టపడ్డం అవసరమా అని అంటుంది. లేదు మీనా, ఎలా అయినా మనం ఖచ్చితంగా నెలకి 20,000 ఆదా చేయాలి, అప్పుడే కదా 5 నెలల్లో 1,00,000 అవుతుంది, అలా 10 నెలల్లో 2 లక్షలు అవుతాయి, అలా మనం కొన్ని నెలల్లో హ్యాపీగా ఇల్లు కట్టుకోవచ్చు అని అంటాడు. నిజమేనండి, ఇదిగో అందుకే నేను ఇది కొన్నాను అని ఒక ముంతని చూపిస్తుంది మీనా. మట్టి పిగ్గీ బ్యాంక్ అన్నమాట. ఇంకా అది చూపిస్తుంది. మీనా ఏంటిది అని అడుగుతారు. దీనిపైన నేను రాశాను చూడండి, మన ఇల్లు రూమ్ అని రాశాను. ఇప్పుడు మనం ఇందులో డబ్బులు వేస్తూ ఉంటాం, మనకి మిగిలిన చిన్న చిన్న చిల్లరైనా పెద్ద రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి మనకి కొంచెమైనా డబ్బులు మిగిలినప్పుడు మనం ఇందులో వేద్దాం, అప్పుడు మనం తర్వాత దీన్ని పగలగొట్టచ్చు, ఎన్ని డబ్బులున్నాయో లెక్క పెట్టి గది కట్టించడం స్టార్ట్ చేద్దాం అని అంటుంది మీనా. నువ్వు సూపర్ మీనా అని చెప్పి ఇంకా తనకు వచ్చిన డబ్బులని ఆ హుండీలో వేస్తాడు బాలు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. మీనా పువ్వులు డెలివరీ ఇవ్వడానికి ఇంకా అలా ఒక చోటుకి వెళ్తుందనమాట. అక్కడంతా మంచి సెలబ్రేషన్స్, దాండియా సెలబ్రేషన్స్, దీపావళి తర్వాత ఫెస్టివ్ వైబ్ సెలబ్రేషన్స్ అన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా అలా చేస్తూ ఉంటే వెంటనే మీనా అయితే అలా తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఆ వ్యక్తి ఎవరైతే నిన్న అతని పర్స్ పోయిందో ఆ అంకుల్ తనకి కనబడతారు. ఏమ్మా మీనా బాగున్నావా అని అడుగుతారు. సార్ మీరేంటిక్కడ అని అంటారు. ఇది మాదేనమ్మా అని అంటారు. ఓ అవునా అని చూస్తూ ఉంటుంది.
అవునమ్మా, ఏంటి పువ్వులు డెలివరీ ఇవ్వడానికి వచ్చావా అని అంటారు. అవును సార్, చెప్పాను కదా, మీకు ఏదైనా పని ఉంటే నాకు ఖచ్చితంగా చెప్పండి అని అంటుంది. అవునమ్మా, నువ్వు ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తావా అని అడుగుతారు. సార్, నేను ఎక్కువగా చదువుకోలేదు సార్, అందుకే నాకు అవన్నీ తెలీదు అని అంటుంది. ఏం లేదమ్మా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పండగ ఉందనుకో, బాగా పువ్వులతో బొమ్మలు వేస్తూ ఉండాలి, ఇల్లంతా బాగా డెకరేట్ చేయాలి, పెళ్ళిళ్ళు ఉంటాయి కదా, పెళ్ళిళ్ళలో మండపాన్ని అలంకరించి మనుషులతో కుర్చీలు వేయిస్తూ అంతా భోజనాన్ని బాగా చూసుకుంటూ ఎంతమంది వస్తున్నా వాళ్ళకి welcome డ్రింక్స్ని ఇప్పిస్తూ పెళ్ళిలో ఎలాంటి ఇబ్బంది లేకుండా డీజేలు, పెళ్ళిళ్ళు, పాటలు అని అంటూ ఉంటారు చూడు, అదేనమ్మా ఈవెంట్ మేనేజ్మెంట్ అంటే అని అంటారు. ఓ అవునా, లేదు నాకు తెలీదండి అని అంటుంది. సరే, నీకు నేను ఈ విజిటింగ్ కార్డు ఇస్తున్నాను కదా, రేపు నేను చెప్పిన చోటికి నువ్వు నీ భర్త కలిసి రండి, నేనంతా చెప్తాను, నీకు మంచి బిజినెస్ని నేనిప్పిస్తాను అని అంటారు. మీరింత సహాయం అని అంటుంది. చూడమ్మా, నిన్ను చూస్తుంటే నాకేదో బాగా దగ్గర మనిషిలాగా అనిపిస్తున్నావు, అందుకే నీకు సహాయం చేయాలని అనిపిస్తుంది అని అంటారు. వెంటనే పాపం మీనా మీ రుణాన్ని ఎప్పటికీ మర్చిపోలేను అంటుంది. ఇంకా బాలుకి విషయం చెప్పగానే అవునా, ఆయన అంత మంచి వ్యక్తా, అయితే రేపే వెళ్దాం మీనా అని చెప్పి ఇద్దరు కలిసి వెళ్తారు. వెళ్ళేసరికి చూడండి మీనా బాలు, ఇప్పుడు మేము చెప్పేది వినండి, మీకు నేను కాంట్రాక్ట్ ఇప్పిస్తాను, మీరు చక్కగా ఈవెంట్ మేనేజ్మెంట్ చేసుకోండి. త్వరలోనే 2 రోజుల్లో మా ఫ్రెండ్ పెళ్ళుంది, ఫ్రెండ్ కూతురు పెళ్ళుంది, కాబట్టి ఆ పెళ్ళికి మీరే ఈవెంట్ మేనేజ్మెంట్ చేయాలి. మీకు అడ్వాన్స్గా 2 లక్షలు ఇస్తాను, పని అయ్యాక 3 లక్షలు ఇస్తాను అని అనడంతో మీనా బాలు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వెంటనే ఆ 2 lakhsతో మీనా పాపం పువ్వులు కొనుక్కొచ్చి ఇంకా గ్రాండ్గా అంగరంగ వైభవంగా పెళ్ళినైతే జరిపిస్తుంది. వీళ్ళకి పువ్వులతో డిఫరెంట్ డిఫరెంట్గా ఇంకా మాలలు తయారు చేసి అందరి అట్రాక్షన్ని సంపాదిస్తుందన్నమాట పాపం మీనా. ఇంకలా మీనాకి ఆ పెళ్లి తర్వాత చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు. ఇంకలా మీనా వాళ్ళకి 1 lakh, 2 lakh, 5 lakhs అలా రావడంతో హ్యాపీగా ఇంకా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. మీనా అంత త్వరగా అంత డబ్బులు సంపాదించడంతో మనోజ్ అండ్ రోహిణి మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతారు. ఇంకా రూమ్ కట్టడానికి అన్ని పనులని చేపిస్తూ ఉంటాడు బాలు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.